చౌటుప్పల్ రూరల్ మండలం సంబంధించి అంకిరెడ్డిగూడెం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా అంకిరెడ్డిగూడెం గ్రామ ప్రజలు బలపరిచిన పర్నే శ్రీనివాస్ రెడ్డి అంకిరెడ్డిగూడెం శివాలయం నుండి ర్యాలీగా బయలుదేరి గ్రామంలోనే ప్రజలతో మమేకమవుతూ నామినేషన్ కార్యక్రమం దగ్గరికి పెద్ద సంఖ్యలో వెళ్లి నామినేషన్ వేయడం జరిగినది.
చౌటుప్పల్ రూరల్ మండలం సంబంధించి అంకిరెడ్డిగూడెం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా అంకిరెడ్డిగూడెం గ్రామ ప్రజలు బలపరిచిన పర్నె శ్రీనివాస్ రెడ్డి అంకిరెడ్డిగూడెం శివాలయం నుండి ర్యాలీగా బయలుదేరి గ్రామంలోని ప్రజలతో మమేకమవుతూ నామినేషన్ కార్యక్రమం దగ్గరికి వెళ్లి పెద్ద సంఖ్యలో నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా 1వ వార్డు సభ్యులుగా బత్తుల అనుష మహేష్ గౌడ్, 4వ వార్డు సభ్యులుగా బత్తుల పద్మ జంగయ్య గౌడ్, 7వ వార్డు సభ్యులుగా రాపోలు రేణుకా సాయిలు మరియు రాపోలు జయమ్మ లక్ష్మయ్య, 8వ వార్డు సభ్యులుగా వలందాస్ మహేష్ గౌడ్ నామినేషన్లు వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మునుగోడు అసెంబ్లీ ఎన్నికల ఇన్ఛార్జి డాక్టర్ గంగిడి మనోహర్ రెడ్డి, చౌటుప్పల్ మండల ఎన్నికల ఇన్ఛార్జి రమణగోని శంకరయ్య, చౌటుప్పల్ మున్సిపల్ అధ్యక్షురాలు కడారి కల్పన యాదవ్, సీనియర్ నాయకులు దూడల భిక్షం గౌడ్, ముత్యాల భూపాల్ రెడ్డి, బత్తుల జంగయ్య గౌడ్, గుజ్జల సురేందర్ రెడ్డి, రాపోలు శ్రీధర్, పోలోజు శ్రీధర్ బాబు, దాసోజు భిక్షమాచారి, రమణగోని దీపిక, శంకరయ్య, ఉడుగు వెంకటేశం గౌడ్, కాసుల వెంకటేశం గౌడ్, పర్నె నర్సిరెడ్డి, కంచర్ల గోవర్ధన్ రెడ్డి, కడారి ఐలయ్య, ఎడ్ల మహేశ్వర్ రెడ్డి, బూత్ అధ్యక్షులు బత్తుల మహేష్ గౌడ్ మరియు అంకిరెడ్డిగూడెం ప్రజలు, సోదరి సోదరిమణులు పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది.